చూడండి, పదో అధ్యాయము మొదటి వచనం, మత్తయి సువార్త. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మ వెళ్ళగొట్టుటకు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారము. మొట్టమొదటిలో ఏమని చూడండి, వారిని పిలిచి శిష్యులు పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుడు. ఎవరికి ఇచ్చాడు దేవుడు? శిష్యులకి ఇచ్చాడు. ముందు వినండి, ఇప్పుడు జాగ్రత్త వినండి. దేవుడు ఒక అధికారం ఇచ్చాడు, అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు శిష్యులకి అధికారం ఇచ్చాడు. అపవిత్రాత్మలు అంటే ఎవరు మీరు చెప్పండి. ఈ లోకంలో దేవతలు అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా అపవిత్రాత్మలు. తెలుసా మీకు? అపవిత్రాత్మలు అంటే ఏంటి? సైతాను యొక్క సమూహము. గుర్తుపెట్టుకోండి ఒకసారి. అపవిత్రాత్మలు, డెవిల్స్, దెయ్యాలు ఉన్నాయి కదా, ఉన్నాయి లేదా దెయ్యాలు? మీరు దేవుడు ఉన్నాడని నమ్మితే ఖచ్చితంగా దెయ్యాలు ఉన్నాయి, బైబిల్ చెప్తుంది. మీరు చూసినా చూడపోయినా, సెన్స్ చేసినా చేయకపోయినా బైబిల్ వాక్యంలో ఉంది అది అంతే. అపవిత్రాత్మలు అంటే ఏంటంటే, ఈ లూసిఫర్ అనేవాడు దేవుని దగ్గర నుండి పడదయబడినప్పుడు ఆ లూసిఫర్ వస్తూ వస్తూ వాడికి అనుగున్నటువంటి దేవదూతలన్నింటిని కూడా కిందకు తెచ్చేసాడు. దాదాపు థర్టీ పర్సెంట్ దేవదూతలు పరలోకం నుండి పడి పడద్రోయబడ్డారు. వారిని ఫాలిన్ ఏంజల్స్ అంటారు. అర్థమవుతుందా? ఫాలిన్ ఏంజల్స్. అవి మోస్ట్లీ ఇప్పుడు ఎన్ని దేవ ఎంతమంది దేవతలు ఉన్నారు? వీళ్ళందరూ ఎవరు చెప్పండి? ఎలిక ఒక దేవుడు, పంది ఒక దేవుడు. ఈ పేరు పెట్టుకొని దేవతలుగా చలామణి అవుతున్న అపవిత్ర ఆత్మలు అవి ఏం చేస్తాయంటే పడిపోయి మనుషుల్ని పట్టి పీడించి దేవునికి దూరం చేస్తున్నాయి. కాబట్టి దేవుడు ఏం చేశాడు? శిష్యులకి మీరు వెళ్ళండి, వెళ్ళి అపవిత్ర ఆత్మను వెళ్ళగొట్టకు మీకు నేను అధికారము ఇచ్చాడా లేదా దేవుడు? ఇప్పుడు లోకంలో ఉన్నవాడు గొప్పవాడా, మనలో ఉన్నవాడు గొప్పవాడా? వాడు గొప్పవాడే, బలవంతుడే. కానీ వాడికన్నా బలవంతుడు మనలో ఉన్న దేవుడు. అది మీకు తెలియాలంటే మీరు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేస్తేనే ఆ బలం మీకు వస్తుంది, లేక బలం రానే రాదు. ఇప్పుడు దేవుడు అధికారం ఇచ్చాడు కదా. తర్వాత ఇంకో వాక్యం కూడా చూద్దాం చూడండి ఒకసారి. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనంలో, మార్కు సువార్త పదహారో అధ్యాయము,
నమ్మి బాప్తిసం పొందినవాడు
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నమ్మిన వారు, ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నాడు? నమ్మిన నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏమనగా
నా నామమున దెయ్యములు
చాలు. ఇప్పుడు ఏంటి? నా నామమున, ఎవరి నామమున దెయ్యాలను వెళ్ళగొట్టదారంట? ఎవరు వీళ్ళు? శిష్యులా లేకపోతే మనుషులా? మీరు చెప్పండి. శిష్యులా నమ్మిన వారా? బైబిల్ చెప్తుంది నమ్మిన ప్రతి ఒక్కడు కూడా దయ్యములను వెళ్ళగొట్టే అధికారం ఇచ్చాడు దేవుడు.
ఇంతకుముందు ఏం చేశాడంటే శిష్యులకి ఇచ్చాడు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తర్వాత ఒక మాట చెప్పాడు, మీరు వెళ్ళండి శిష్యులు, మీరు వెళ్ళి సమస్త జనులు నాకు శిష్యులు చేయండి, ఎవరైతే నమ్ముతారో వారందరికీ నేను అధికారం ఇస్తున్నానో, నా నామములో దయ్యములను వెళ్ళగొట్టుదురు. వెళ్ళగొడతారంటే బలం ఉంటేనేగా. ఇప్పుడు ఒక కుక్క వస్తుంది, అది మీరు కర్ర తీసుకుని దాన్ని వెంటబడితే పరిగెత్తిద్దా, అక్కడే ఉంటుందా? ఎందుకంటే దానికన్నా మీరు బలవంతులు కాబట్టి. ఈ లోకంలో ఉన్నటువంటి దురాత్మలు కూడా బలమైనవే, కానీ నీలో ఉన్న దేవుడు బలవంతుడు కాబట్టి నువ్వు ఎప్పుడైతే దాన్ని వెళ్ళగొడతావో అది నీకు లోబడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, సాతాను బలవంతుడా లోకంలో, మనలో ఉన్న దేవుడు గొప్పవాడా? అది మీకు తెలుసు కదా. కానీ ఆ గొప్పతనం మీకు రావాలంటే ప్రార్థనా శక్తి ద్వారానే వచ్చేస్తుంది. తెలుసు కానీ అనుభవించలేకపోతున్నాం. బాగా చదివితే మంచి మార్కులు వస్తాయని అందరూ తెలుసు, కానీ చదివితేనే మార్కులు వచ్చేది. ఈరోజు మనకి ఏంటంటే బాగా చదివితే మార్కులు వస్తాయని అందరూ తెలిసినట్టే ఈ వాక్యాలు కూడా మనకు అన్నీ తెలుసు. కానీ వాక్యాల్లో బలం మీకు రావాలంటే మీరేం చేయాలి? చదవాలన్నట్టుగా మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన లేకుండా శక్తి రానే రాదు, ప్రార్థన లేకుండా బలము రానే రాదు. ఇప్పుడు చెప్పండి, మీ అందరికీ దేవుడు అధికారం ఇచ్చాడు లేదా? బాప్తిసం పొందుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు కదా ఇక్కడ, మీరందరూ దయ్యాలను వెళ్ళగొట్టచ్చు. ప్రాక్టీస్ చేశారు ఎప్పుడైనా? దయ్యం అంటే ముందు మీరే పరిగెడుతున్నారు. నైట్ అయితే బయటికి రారు, ప్రార్థన చేస్తారు, మళ్ళీ నైట్ అయితే పక్కకి వెళ్ళరు. దయ్యం అంటే భయం. కాబట్టి వినండి, మీకు అందరికీ దేవుడు అధికారం, కానీ మీరు అధికారాన్ని ఉపయోగించుకోవటం లేదు. వాక్యం వినేసి ఊరికే వెళ్ళిపోవద్దు, కానీ ఏం చెప్తుందో బైబిలు, మనం ఏం నేర్చుకోవాలో, ఎలాగ అన్వయించుకోవాలో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చెప్పండి, లోకంలో ఉన్నవాడు గొప్పవాడా, మీలో ఉన్నవాడు గొప్పవాడా? మీలో ఉన్నవాడు గొప్పవాడంటే ఎప్పుడు ఎప్పుడు గొప్పవాడు అవుతాడు? ప్రార్థన చేసినప్పుడు. మీరు ఎప్పుడు తింటారో అప్పుడు బలం వచ్చిన, మీరు ఎప్పుడు ప్రార్థన చేస్తారో అప్పుడు మీకు బలం వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి మీరు బలవంతులుగా ఉండండి. దేవుడు అపవిత్రాత్మ మీద మనకేం చేశాడు? అధికారం ఇచ్చేసి దయ్యములను వెళ్ళగొట్టే శక్తిని మనకు అనుగ్రహించాడు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం కూడా ఒకసారి. లూకా సువార్త తొమ్మిది ఒకటి. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని అధికారమును, చాలు చాలు, దేని మీద? సమస్తములైన, సమస్తములంటే దయ్యాలు ఎన్ని రకాలు ఉన్నాయి? దేవదూతలు, సెరాపులు, కెరూబులు, రఫయేలు చాలా ఉన్నాయి. ఇక్కడ దయ్యాల్లో కూడా మీకు తెలుసా? దయ్యాల్లో రకాలు తెలుసా మీకు? చెప్పండి, రెండు మూడు రకాల బైబిల్లో ఉన్నాయి గుర్తొస్తే. సేన, బయల్జబూలు, ఇంక ఇలా సమూహాలు చాలా ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఏదైతే ఉన్నాయో ఒకటి అన్నిటి మీద దేవుడు మనకేమి ఇచ్చాడంట? అధికారం ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఇచ్చిన అధికారం మీకు ఉందా లేదా? మీరు వాడట్లేదంటే అది మీకు తెలియదు, తెలిసినా వాడట్లేదంటే దీన్ని దాని గురించి మీకు అసలు ఇంట్రెస్టే లేదు. కాబట్టి అపవిత్రాత్మ మీద దే దేవుడు మనకి శక్తిని. ఇప్పుడు చెప్పండి, సాతాను శక్తిమంతుడా, దేవుడు నమ్ముకున్న విశ్వాస శక్తిమంతుడా?
దేవుని నమ్మిన విశ్వాసే శక్తిమంతుడు. సాతాను ఏం చేస్తాడంటే ఎప్పుడు కూడా, మీరు ఎప్పుడైనా పాములు ఆడించేవాడిని చూసారా? పాములు ఆడించి అదేం చేస్తారంటే పుస్సమని కాటేస్తే మీరు ఒక్కసారి వెనక్కి దడుచుకుని వెనక్కి వచ్చి ఒక అడుగేస్తారు. అది వచ్చి కాటేసిన ఒక్కోసారి ఏం, ఎందుకంటే దాని కూరలు ఏం చేయబడ్డాయి? పీకి వేయబడ్డాయి. కూరలు పీకి వేయబడినప్పుడు అది కాటు వేస్తే ఏమన్నా అవుతుందా? కానీ మనిషి భయపడుతున్నా లేదా? ఇప్పుడు సాతాను యొక్క కూరలు కూడా దేవుడు సిలువలో కట్ చేశాడు. కానీ వాడు ఏం చేస్తున్నాడు? నా దగ్గర బలం ఉందన్నట్టు మనల్ని భయపెడుతున్నాడు. మనం భయపడాల్సిన, నీ కూరలు ఎప్పుడో సిలువలో దేవుడు కట్ చేశాడు, నేను భయపడాల్సిన అవసరం లేదని మీరు ధైర్యం తెచ్చుకోవాలి. అర్థమవుతుంది మీకు? తర్వాత ఇంకొక ఇంకో మాట చూద్దాం. ఇప్పుడు ఐదు అయిపోయినాయి. మొదటిది ఏంటంటే నేనేమి చేయలేను, నాకేమీ లేదు, నేను భయపడుతున్నాను, నేను బలహీనుణ్ణి. సైతాను మనం అనుకునేవన్నీ, మన సైతాను చాలా శక్తిమంతుడు, నా వల్ల కాదు అనుకుంటా, కానీ నీవే బలమైన వాడని బైబిల్ చెప్తుంది. తర్వాత సిక్స్త్ పాయింట్, నాకు జ్ఞానము కొరతగా ఉందండి, నాకేం తెలియదు, తెలివి లేదు, నాకు జ్ఞానం లేదని నువ్వు అనుకుంటావు. బైబిల్ ఏం చెప్తుంది? సామెతలు రెండవ అధ్యాయము ఆరో వచనం. సామెతల గ్రంథం చూడండి, రెండవ అధ్యాయము ఆరో వచనం. యెహోవాయే జ్ఞానము ఇచ్చువాడు, తెలివి వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. రెండో అధ్యాయం ఆరో వచనంలో మాటను చూసే గుర్తుపెట్టుకొని రాసుకోండి. యెహోవాయే జ్ఞానము. మీకు జ్ఞానం ఇచ్చేది ఎవరు చెప్పండి? యెహోవాయే. తర్వాత తెలివి వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. తెలివి వివేచన, జ్ఞానము, తెలివి, వివేచన మూడు ఒకటా వేరు వేరా చెప్పండి? అన్ని జ్ఞానంలో కొట్టేయకండి. జ్ఞానం వేరు, తెలివి వేరు, వివేచన. వివేచన అంటే ఏంటి? మంచి ఏదో చెడు ఏదో తెలుసుకునే జ్ఞానం. తెలివి అంటే తెలివి అంటే ఏంటి మీకు తెలుసు, ఇంకా దాన్ని ఎలా చెప్పాలో. జ్ఞానం అంటే జ్ఞానమేనా? జ్ఞానం అంటే యెహోవా యందు భయభక్తి కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము. కాబట్టి తెలివి, వివేచన, జ్ఞానం అన్నీ దేవుడే ఇస్తాడండి. కాబట్టి నాకు జ్ఞానం కొదువుగా ఉంది, నేనే నాకు తెలివి కొదువుగా ఉందని మీరు అనుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. నీ దేవుడు నీకు జ్ఞానమును దయచేయువాడు. తర్వాత యాకోబు ఒకటో అధ్యాయం ఐదో వచనం చూడండి. యాకోబు రాసిన పత్రిక ఒకటి ఐదు, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్నయెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి. చూడండి, ఈ మాట అందరూ తెలుసు కదా. నాకు జ్ఞానం లేదయ్యా, తెలివి లేదయ్యా అని మీరు అనుకోకండి. నేను ఒక విషయం చెప్తే వినాలి, పిల్లలు మాట్లాడద్దు. ఒక విషయం చెప్తే వినండి. జ్ఞానము లేని మనిషి, తెలివి లేని మనిషి, టాలెంట్ లేని మనిషి ఒక్కడు కూడా ప్రపంచంలో ఉండడు.
బోర్న్ విత్ టాలెంట్ ప్రతి మనిషి కూడా. లేదు లేదనుకోవడం వల్ల అంత అతనిలోని బయటికి పట్టల. ఎప్పుడైతే దానిలోంచి మీరు బయటికి తీస్తారో ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. కొంతమంది బాగా చదవగలరు. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు కదా, ఆయన చదువులో ఫెయిల్ అయిపోయాడు, టెన్త్ క్లాస్ చదవలేకపోతున్నాడు. క్రికెట్కి పంపించారు. క్రికెట్కి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు? క్రికెట్లో రాణించాడు. అంటే ఒకరికి ఒక టాలెంట్ ఒక దాంట్లో ఉంటే ఇంకో ఇంకో టాలెంట్ ఇంకో దాంట్లో. కాబట్టి ఎవరు కూడా నేను ఇందులో టాలెంట్ కలిగిన వాడిని, జ్ఞానం కలిగిన అనుకోకండి. దేవుడు అందరికీ అన్ని విధాలుగా అన్ని విధాల తలాంతులు ఇచ్చి ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క రంగంలో వాడుకుంటాడు. అందరూ డాక్టర్లా, అందరూ ఇంజనీర్లా? చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క తలాంతుతో దేవుడు నింపాడు కాబట్టి ఈ లోకంలో అందరూ వాడబడుతున్నాం. కాబట్టి నీకు దేవుడు జ్ఞానం ఇస్తాడు, అనుగ్రహిస్తాడు, నువ్వేం భయపడాల్సిన అవసరము లేదు. తర్వాత నేను ఎప్పుడు రోగినండి, బలహీనుండి, నాకు ఎప్పుడు రోగమే ఉంటుంది, నా దేహమే ఎంత అని మీరు అనుకో అనుకుంటారు కదా. దేవుడు ఏమంటున్నాడు చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చూడండి. యెషయా గ్రంథము యాభై మూడు యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయము నాలుగో వచనము ఐదో వచనం చూడండి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించి. చూడండి నాలుగో వచనం చూద్దాం ఒకసారి, వినండి వినండి ఒకసారి. నాలుగో వచనం ఏముంది? నిశ్చయముగా అంటే ఏంటి చెప్పండి మీరు. నిశ్చయంగా అంటే ఏమో భరించాడో లేదో అని డౌట్ లేదండి, హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా నిశ్చయంగా అతడు మన రోగములు భరించిన. అతడంటే ఎవరు? యేసుక్రీస్తు. మన రోగములను, మన వ్యసనములను, వ్యసనం అంటే తెలుసుగా మీకు, ఏదో అలవాట్లు పడిపోయి అట్లాగే బయటికి రాలేకుండా ఉన్నాడు. చాలామంది రోగిష్టులైపోయి అలాగే బాధపడి, నేను రోగిష్టునండి, నేను ఎప్పుడింతే, నా దేహం ఇంతే, నేను ఎప్పుడింతే అని మీరు అనుకుంటా ఉంటే కనుక ఈ మాట చూడండి ఒకసారి. నిశ్చయంగా దేవుడు మన రోగములను భరించాడు. నీ రోగాన్ని భరించింది ఎవరు? దేవుడు. అయితే ఏంటి ఇప్పుడు చూడండి తర్వాత వాక్యం. దేవుని వల్ల అయినను మెత్తబడిన వానిగాను, దేవుని వల్ల బాధింపబడిన గాను, శ్రమ నొందిన వాని మనం అతను ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు, మీరేమనుకుంటారంటే నేను ఎప్పుడు బలహీనుండండి, నా దేహం ఎప్పుడు రోగాలు పుట్ట, నేను ఎప్పుడు రోగాలతోనే ఉంటాను, నేను ఇంతే అనుకుంటారా మీరు? దేవుడు ఏం చెబుతుంది తెలుసా? నేను పొందిన గాయాల వల్ల నీకు స్వస్థతనిచ్చానని చెప్తాడు దేవుడు. అర్థమవుతుందా పిల్ల? దేవుడు పొందిన గాయాల వల్ల దేవుడు ఏం చేశాడు? మనకి స్వస్థతనిచ్చి. ఇప్పుడు ఏం చేయాలి మనం? నీవు పొందిన గాయాల వల్ల నేను స్వస్థత పొందుకున్నాను, నన్ను స్వస్థపరచు ప్రభు అని దేవుని స్తుతిస్తూ ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు స్వస్థత వచ్చింది. వచ్చిద్దా రాదా?
చాలామంది ఎందుకు వచ్చింది అట్లాగా, అసాధ్యం అని అంటుకుని ఇంక రాదు ఇంకా. ఎందుకంటే నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము, నువ్వు నమ్మకపోతే ఎప్పుడు అలాగే ఉంటావు. నువ్వు నమ్మితే కనుక దేవుని శక్తిని పొందుకుంటావు. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తి. నమ్మకపోతే, నమ్మి బాప్తిసం పొందిన రక్షించబడతాడు, నమ్మని వాడు శిక్ష అంతే. నేను ఎప్పుడు ఈ రోగాలతోనే ఉండాలా, నా దేహం ఇంతేనా, నేను బలం పొందుకోలేనా, నేను ఈరోజు స్వస్థపరచబడాలని నువ్వు ప్రార్థన చేసి చూడు. ఖచ్చితంగా ఇలాగ ప్రార్థన చేయి, దేవుడు నీకు స్వస్థత ఇస్తాడు. అవునా కాదని ఒక ఎగ్జాంపుల్ చెప్తా, జరుగుతాయి ఎట్లాగా. దక్షిణ కొరియాలో సియోల్ సియోల్ ఒక ప్రాంతంలో పాల్యాంగ్ చో గారు ఒక పాస్టర్ గారు, మీకు గతంలో చెప్పా, పాస్టర్ గారు ఉన్నారు. ఆయన ఇట్లాగే ఈ వాక్యం చెప్పిన తర్వాత ఒక ఆవిడ వచ్చి, అయ్యా నాకు థర్డ్ స్టేజ్ క్యాన్సర్, నేను చనిపోతానని డాక్టర్ చెప్పారు, ఒక నెల మాత్రమే టైం ఇచ్చారు, ఇప్పుడు ఏం చేయాలి నేనంటే, అమ్మా చేసేదేం లేదు, ఈ వాక్యం పెట్టుకొని ప్రార్థన చేయి. ఏమని ప్రార్థన చేయాలంటే, యేసుక్రీస్తు పొందిన గాయాల వల్ల నేను స్వస్థ పొందాను. బైబిల్ ఏం చెబుతుంది క్లియర్ చూడండి, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. కలుగుతున్నది కలిగింది వేరు. కలిగిందంటే ఆల్రెడీ పాస్ట్లో అయిపోయింది. కలుగుతున్నది అంటే ఎప్పుడు కూడా ప్రజెంట్ కంటిన్యూస్ అంట, అంటే ఇప్పటికీ ఎప్పటికీ తర్వాత కూడా కలుగుతున్నది అని చెప్పొచ్చు. అంటే ఆల్వేస్ దేవుడు మనకి స్వస్థతను అనుగ్రహిస్తాడు అని ఈయన వాక్యం చెప్పిన తర్వాత వెంటనే, అయ్యా నాకు గుర్తుండట్లేదంటే సరే ఒక పని చేయి, ఒక నోట్స్ తెచ్చుకో వెళ్ళి. చాలామంది రాంగ్ కోట్ రాస్తారు తెలుసు మీకు. ఇప్పుడు మీరు ఏం చేయాలి, స్వస్థత కోట్ రాయాలి. ఏంటండి కాపీ రైటింగ్. ఏం రాయాలి ఆయన చెప్పాడంట పాస్టర్ గారు, సరే నువ్వు వెళ్ళు, ప్రార్థన కొండ ఉంటుంది, ఉపవాస ప్రార్థన చేస్తా వెళ్ళిపోయి ఆమె ఏం రాసుకుంటుందంటే, యేసు పొందిన గాయాల వల్ల నేను స్వస్థత పొందాను పొందాను ఆల్రెడీ నమ్మేసింది. నమ్మి రాసుకుంటామో నోటితో చెప్తా ఉందంట, నోటితో చెప్తా. అలా జరిగితే, అలా అంటే జరుగుతాయండి, ఖచ్చితంగా జరుగుతాయి. నిజంగా వాస్తవం అది. మీరు అనుభవించారు లేదో నాకు తెలియదు, కానీ నేను ఫిజికల్గా నేను అది చూశాను. ఏదైతే మనము ప్రార్థన చేస్తామో, మీరు ఆ మాట పలికేటప్పుడు అంట నీలో ఉన్న బలహీనత, దేహంలో ఉన్న బలహీనత, రోగం ఏమో తెలుసా, ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇది విశ్వాసానికి సంబంధించింది, శాస్త్రీయంగా మెడికల్గా సంబంధించింది కాదు, ఫెయిత్కి సంబంధించింది. ఓకే, కుష్టివ్యాధితో ఉన్నటువంటి నయమాని వెళ్ళి నీళ్ళలో మునిగితే స్వస్థ వచ్చిందా లేదా? నీళ్ళలో స్వస్థ వచ్చేది ఏంటి? దేవుడు చెప్పిన మాట చేశాడు కాబట్టి స్వస్థ వచ్చింది. కాబట్టి విశ్వాసం అనేది సుపీరియర్ కాంప్లెక్స్. అది మీరు నమ్మితేనే జరుగుతుంది, నమ్మకపోతే జరగదు. ఇక్కడ చూడండి, ఈ ఈవిడంట ప్రతిరోజు రాసి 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 ఒకసారి పాస్టర్ గారు వస్తే, అయ్యా నువ్వు ఇచ్చిన హోంవర్క్ నేను కంప్లీట్ చేశాను అని చెప్తే, మరి హాస్పిటల్ చూపించుకున్నా అంటే నేను ఆ సంగతి కూడా మర్చిపోయానండి. వెళ్ళి చూపిస్తే క్యాన్సర్ కణం ఒక్కటి కూడా లేదు, థర్డ్ స్టేజ్ క్యాన్సర్. ఇది జరిగిందంట, ఇది నిజంగా జరిగింది, నేను చదివాను, ఈ సాక్ష్యం విన్నాను నేను. ఇది ఇది చూసి నేను తర్వాత నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. మన గతంలో ప్రేయర్ పెట్టేటప్పుడు కూడా ఒక ఆవిడకి క్యాన్సర్ వచ్చింది, థర్డ్ స్టేజ్.
ఈ ఈ మాటని ఉపయోగించి నేను ప్రార్థన చేశాను. వన్ మంత్ ప్రార్థన చేశాం. ఆవిడ తీసుకొచ్చి రిపోర్ట్లు తీసుకొచ్చి చెప్పింది, ప్రార్థన చేసింది, అయ్యా నేను చచ్చిపోతానంట అని చెప్పేస్తే ఆమె దగ్గరికి వెళ్ళి రోజు వాక్యం చెప్పి కూర్చోబెట్టి ధైర్యపరిచి ఆమె కోసం ప్రతిరోజు ప్రార్థన చేస్తే వన్ మంత్ తర్వాత మళ్ళీ బయాప్సీకి పంపించారు ఆమెని, గడ్డ తీసి. థర్డ్ స్టేజ్ క్యాన్సరు, అసలు జీరో కణం కూడా లేదు ఆవిడకి. ఇక్కడ ఎంతమంది చూసారా సాక్షి ఉన్నప్పుడు? ఎంతమంది ఉన్నారు ఒకసారి చేతులు ఎత్తండి, మీకు అందరూ తెలుసు. వచ్చి ఆ రిపోర్ట్లు చూపించి ఒక్క కణం కూడా క్యాన్సర్ లేదని అందరికీ భోజనాలు పెట్టి వెళ్ళింది. నెక్స్ట్ వీక్ నుండి కనపడలేం మళ్ళీ. సరే, స్వస్థ పొందుకుని చాలు, ఎక్కడికైనా ప్రేయర్కి వెళ్తే మంచిది. ఏమంటారంటే నమ్మితే దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుడు పొందిన గాయాల వల్ల మనకి ఏం జరుగుతుందంటే స్వస్థత. నీవు క్యారీ చేయాల్సిన అవసరం లేదు. నీవు ఈ యొక్క బాధల్ని, ఈ యొక్క ఆ బలహీనతల్ని, రోగాలను క్యారీ చేయాల్సిన ఆల్రెడీ దేవుడు సిలువలో క్యారీ చేశాడు నీ నిమిత్తం. కాబట్టి నువ్వేం చేయాలి? క్లెయిమ్ చేసుకోవాలి. ప్రభా నా కోసం నువ్వు శ్రమపడ్డావు, నా రోగాలు తీసేసావు కాబట్టి ఈరోజు నన్ను స్వస్థపరచు ప్రభా అని మీరు ఎప్పుడైతే నిజంగా విశ్వాసంతో ప్రార్థన చేస్తారో, నేను ఏం చెప్తానంటే ఈ వారం పది రోజులు లేదా ఒక నెల రోజులు ఇలా ప్రతిరోజు ప్రార్థన చేసి చూడండి. తర్వాత చూడండి మీ దేహంలో మార్పు రాకపోతే అది మీదే తప్పు. ఇంకా ప్రార్థన సరిగా చేయలేదు, నమ్మలేదు అంతే. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఇప్పుడు చూడండి, నేను రోగిని అంటే దేవుడు ఏమంటాడు? నీ రోగాన్ని నేను ఎప్పుడో భరించి, నువ్వేమి భరించాల్సిన అవసరం లేదు. అర్థమవుతుంది. దేవుడు ఏం చేసింటే మన నిమిత్తము అన్ని గాయాలన్నీ కూడా ఆయనే పొందుకున్నాడు. నెక్స్ట్ ఇంకో పాయింట్ చెప్తాను చూడండి. నేను ఓడిపోయానండి అన్ని విషయాల్లో మీరు చెప్పొచ్చు. దేవుడు ఏమంటాడంటే దానికి రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడు వచ్చింది చూడండి. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిది ముప్పై ఏడు, ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడు వచ్చిన రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడు. నేను అన్ని విషయాల్లో ఓడిపోయాను అంటే దేవుడు ఏమంటాడంటే, ఆయనను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఏముందేమంట? అత్యధిక విజయం కాదు, అత్యధిక విజయం పొందు. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోనువైనను అధికారులైనను ఎత్తైన లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందులో దేవుని ప్రేమను మనల్ని ఎడబాపనేరని రూఢిగా. దేవుని ప్రేమ నుండి ఇట్లో ఏది కూడా మిమ్మల్ని ఎడబాపదండి. కానీ మనందరం ఏం చేస్తాం తెలుసా? మరణం వస్తే దూరం అయిపోతాం. ఆ తర్వాత ఎత్తైనా లోతైనా సృష్టింపబడిన ఏదైనా ఏది మనకు అడ్డుగా వచ్చినా దేవుని దూరం అయిపోతుంది. బైబిల్ ఏం చెప్తుందంటే ఏది కూడా దేవుని ప్రేమ నుండి నిన్ను ఎడబాపేది లేనే లేదు. దేవుడు ఏమిచ్చాడు? సారీ, దేవుడు మనకేమిచ్చాడు? అత్యధిక విజయము, అత్యధిక విజయం ఇచ్చాడు. నువ్వు ఓడిపోయినప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? దేవుడు విజయం ఇచ్చాడు జ్ఞాపకం. యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనం చూడండి. యోహాను సువార్త త్వర త్వరగా ముగించేస్తాను. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు.
నా యందు మీకు సమాధానం కలుగునట్లు
నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. బైబిల్ ఏం చెప్తుంది? మీకు లోకంలో శ్రమలు వస్తే, నిందలు వస్తే బలహీనపడతారు, ఓడిపోతారు, కానీ ధైర్యం తెచ్చుకోండి, ఎందుకంటే నేను లోకాన్ని. ఎవరు జయించారు లోకాన్ని చెప్పండి? ఎవరు జయించారు? దేవుడు జయిస్తే మనకు విజయం ఎలా వస్తుంది చెప్పండి మీరు? యేసుక్రీస్తు జయిస్తే నీకు విజయం ఎలా వస్తుంది? ఇప్పుడు మీ ఇంట్లో మీ మీ ఇంట్లో ఇంటి యజమానికి డబ్బు వచ్చిందనుకో, మీ ఇంటికి అందరూ సరిపోద్ది కదా. మీ ఇంటి యజమానికి ఏదైనా పేరు వచ్చిందనుకో, ఇంటి అందరూ వచ్చినట్టే కదా. ఒక ఒక ఆటగాడు ప్లేయర్లో ఒక కప్పు తెచ్చాడు అనుకోండి, కప్పు తెచ్చి ఎవరికి ఇస్తారు ఇంట్లో? పక్కింట్లో ఇస్తారా? వాళ్ళ ఇంట్లో భార్యకి ఇస్తాడా? మీ భర్త తెచ్చి ఏదో కప్పు తెచ్చి జీతం మీకు ఇస్తారు, మీ పక్కింట్లో ఇస్తాడా? మీకే ఇచ్చేది. ఆయన ఒక యజమాని ఒక కప్పు గెలుచుకొని తెచ్చి ఎవరికి ఇస్తాడు? భార్యకి ఇస్తాడు. భార్య ఆటలో గెలిచిందా? ప్రయాసపడిందా? పరిగెత్తిందా? కానీ ఉచితంగా కప్పు చేతులకు వచ్చింది. అట్లాగే దేవుడు మన పక్షంగా విజయం సాధించి మనల్ని ఆయన కుమారులు గెలుచుకున్న కాబట్టి ఆయన తెచ్చి మన చేతులు పెట్టాడు కాబట్టి ఆయన జయించాడు కాబట్టి నువ్వు జయించినట్టే గుర్తుపెట్టుకోండి. దేవుడు జయించాడు. లోకంలో మీకు అన్ని కలుగుతాయి, ధైర్యం తెచ్చుకోండి. నేను లోకమును జయించాను, నేను లోకమును జయించాను కాబట్టి మీరు ధైర్యము తెచ్చుకోండి. అత్యధిక విజయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. సరే, చివరిగా ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. నేను చింతలో ఉన్నానండి, ఎప్పుడు చింతలో ఉన్నా చింతపడుతున్నానంటే దేవుని వాక్యం ఏం తెలియజేసింది? మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం చూడండి ఒకసారి, ఐదు ఏడు. నేను ప్రతి విషయంలో చింతపడుతున్నాను, దిగులు పడుతున్నాను మీరు అంటారు, కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలి? నిన్ను గురించి కేర్ తీసుకునే దేవుడు ఉన్నప్పుడు నువ్వెందుకు చింతించాలి? నీవు చింతించడం వల్ల నీ చింత మూడు ఎక్కువైనను తక్కువైనను. ఇప్పుడు ఏదన్నా ప్రాబ్లం అయిందండి, అనుకోని ఏదో జరిగింది, ఏదో చేయబెట్టుకొని అబ్బా ఎందుకు జరిగింది, ఎందుకు జరిగింది, ఎందుకు జరిగింది చింతిస్తా కూర్చున్నా. మీరు మీరు చింతిస్తా కూర్చుంటే ఏదైనా కొంచెం ఇంచి కానీ పెరగడం కానీ తరగడం జరిగిద్దా? మీ ఆరోగ్యం పాడైపోయి చెప్తే సృష్టిలో ఏది కొంచెం కూడా మారనే మారదు. ఇక్కడ నుండి అక్కడికి ఏది జరగనే జరగదు. కాబట్టి మీరు చింతపడద్దు. మిమ్మల్ని గురించి చింతించే దేవుడు ఉన్నాడు కాబట్టి మీరు చింతపడకండి. మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలంట? నా మీద వేయండి. మీ చింత యావత్తు నా మీద వేయండి. నిభ్రమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి. మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలంట? దేవుని మీద. కీర్తన యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుదాం ఒకసారి. యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచనం ఫాస్ట్గా, యాభై ఐదు ఇరవై రెండు.
నీ భారము
నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను.
ఆయనే నిన్ను
నీ భారం ఎవరి మీద మోపాలి? కుటుంబ పెద్ద మీద మోపండి, ఆయనే ఆదుకుంటాడు. కుటుంబ పెద్ద ఎవరు? దేవుడు. మీకు మీరు బయట ఇంటి పేరు పెడతారు, ఈ గృహమునకు క్రీస్తు అధిపతి. ఎవరు చెప్పండి? నిజమేనంటారా? ఆయన అధికారం కింద మీరు చేస్తున్నారా? ఆయన చెప్పినట్టు మీరు చేస్తారు? అన్నీ ఉట్టి మాటలే. పెట్టేది మాత్రం మనం ఏంటి? క్రీస్తే అధిపతి, కానీ మనమే అధిపతులం. దేవుని మాట ఏది విననే వినం. కాబట్టి మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలి? దేవుని మీద. మీ భారం అంతా ఎవరి మీద వేయాలి? ఇప్పుడు నేను నాకు అర్థమైందంటే టోటల్గా ఒకటే, ఒక విశ్వాసం అనేవాడు అన్నీ పక్కన పడేసి హ్యాపీగా సంతోషంగా ఉంటే చూసుకునేదంత ఎవరు? దేవుడే. కాబట్టి మీరు చింతపడటం, దిగులు పడటం, బాధపడటం, ఏంటో ఏంటో అని ఎప్పుడు డిప్రెషన్ అవ్వడం అనేది ఒక క్రైస్తవుడికి, ఒక విశ్వాసికి తగనే తగదు. కాబట్టి always rejoice in the Lord always అని బైబిల్ అంటే ఎప్పుడు సంతోషించండి. ఒక విశ్వాసిగా మీరు నేర్చుకోవాల్సింది ఒకటే మాట ఏంటంటే, ఎప్పుడు కూడా దేని గురించి చింతపడకుండా, బాధపడకుండా దేవుని మీద మీరు భారము. చివరిగా మత్తయి సువార్త ఆరో అధ్యాయం చూడండి, ఇరవై ఐదో వచ్చిన మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచ్చిన చూడండి. అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణం గుర్చేనను, ఏమి ధరించుకుందామని మీ దేహం గుర్చేనను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణము, వస్త్రం కంటే దేహము గొప్ప. ఆకాశ పక్షం చూడండి, విత్తవు కోయవు కొట్లలో కూర్చుకో, అయినను మీ పరలోక తండ్రి వాటిని పోషించును, మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారు. ఇరవై ఏడో వచనం, మీలో ఎవడు చింతుట వల్ల తన ఎత్తు మూడు ఎక్కువ చేసుకొనగలడు. చాలు, మీరంతా ఇంటి దగ్గర చదువుకోండి. బైబిల్లో క్లియర్గా యేసుక్రీస్తు చెప్పే ఫైనల్ మాట ఏంటంటే, మీరు ఆహారం గురించి కానీ వస్త్రం గురించి కానీ ఏం తిందామా, ఏం ధరించుకుందాం, ఎక్కడ పోదామా, ఎలా బతుకుదామా అని దేని గురించి చింతపడాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే ఆకాశ పక్షులకు దేవుడు ఏం చేయకుండా ఇస్తున్నాడు, మీరు కూడా ఏమి చేయకుండా దేవుడు ఇస్తాడని కాదు, కానీ మీరు పని చేయాలి, కష్టపడాలి. కానీ వాటిని పోషించే దేవుడు మిమ్మల్ని పోషిస్తాడా లేదా? ఖచ్చితంగా. కాబట్టి ఫైనల్గా ఒకటి నేర్చుకోండి, సింపుల్గా దేవుని మీద ఆధారపడండి. మన డైలీ లైఫ్లో మీరు ఏం చేయాలంటే విశ్వాసులుగా ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ టెన్షన్ వచ్చినా దేవుని మీద వేయండి, ఏ భారం వచ్చినా, ఏ రోగం వచ్చినా దేవుని మీద వేయండి. ఆయన నమ్మండి, సంతోషించి ఆనందంతో ముందుకెళ్ళిపోండి, అన్నీ దేవుడే చూసుకుంటాడు. నీకు ఎదురుగా సముద్రం అడ్డుగా వచ్చి దేవుడు ఏం చేస్తాడు? చేసేస్తాడు. చేస్తాడు లేదా? నీకు చీకటిగా ఉంది, దేవుడు ఏం చేస్తాడు? అగ్ని స్తంభాన్ని ఇస్తాడు. నీకు ఎండ తగులుతుంది బాగా, ఏం చేస్తాడు దేవుడు? మేఘస్తంభాన్ని. నీకు బాగా వాటర్ అవుతున్నాయి, దేవుడు ఏం చేస్తాడు? బండను కొట్టిస్తాడు. అట్లాగా నడిపిస్తాడు దేవుడు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే బ్లైండ్గా దేవుని మీద ఆధారపడి సంతోషంగా అడుగు ముందుకేయండి, దేవుడే నడిపిస్తాడు. ఓకే, నేను ఇప్పుడు చెప్పిన పాయింట్లన్నీ గుర్తున్నాయా? అయిపోయినాయా? వెళ్ళిపోయినాయా?
నేను చేయలేను, నన్ను బలపరిచే సమస్తము చేయగలను. రెండోది ఏంటి? నా వల్ల కాదు, నేను బలహీనుడిని, తర్వాత నాకు దగ్గర ఏమీ లేదు, ఇంక కొన్ని కొన్ని గుర్తున్నాయి లేదా, నేను భయపడుతున్నాను, నేను బలహీనుడును, నాకు జ్ఞానం కొద్దుగా ఉంది, నేను రోగిని, నేను ఓడిపోయాను, నేను చింతిస్తూ ఉన్నాను. నేను అయితే ఏమంటాను, దేవుడైతే ఏమంటాను, రెండింటికి డిఫరెన్స్తో మీకు వాక్యం చెప్పడం జరిగింది. కాబట్టి నీ ప్రతి ఒక్క ఆలోచనలో దేవుడు నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింప చేయనుగాక. చెప్పండి ఆమేన్, ఆమేన్. ఈరోజు వాక్యం ద్వారా బలపరచబడి మీరు ఇళ్ళకి వెళ్ళండి, సంతోషంగా ఉండండి. ఖచ్చితంగా యెహోవా యందు ఆనందించటం, ఆనందిస్తే మీకు ఏం కలుగుతుంది తెలుసా? బలం పొందుకుంటారు. యెహోవా యందు ఆనందించడం వల్ల బలం వస్తుందండి.